మాజీ కేంద్ర మంత్రి దివంగత గడ్డం వెంకటస్వామి గారి జయంతి కార్యక్రమాలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వెంకటస్వామి గారి చిత్రపటానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Rahmat Hussain, DCC working president Komatireddy Padmakar Reddy, TPCC SC cell convener Venna Rajamallaiah, DCC SC cell అధ్యక్షులు కొరవి అరుణ్ కుమార్, డీసీసీ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కొరవి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ వెంకటస్వామి గారు పేదల పక్షపాతి అని, హైదరాబాద్ నగరంలో నిరుపేదలకు గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా పిలువబడ్డారని, కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి కార్మికుల హక్కుల కోసం, పెన్షన్ సదుపాయాల కోసం పోరాడిన మహనీయుడని గుర్తు చేసుకున్నారు. ప్రతి పేదవాడి గుండెల్లో కాకా చిరస్థాయిగా నిలిచిపోతాడని, రాష్ట్ర కేంద్ర మంత్రిగా, పీసీసీ అధ్యక్షునిగా పలు పదవులు నిర్వహించి ప్రతినిత్యం పేదల కోసం పరితపించే వ్యక్తి వెంకటస్వామి గారని, వారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని స్పష్టం చేశారు.
అక్టోబర్ 5వ తారీఖు నాడు మన కాకా వెంకటస్వామి గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని karimnagar డిసిసి కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం కాకా గారి గురించి మాట్లాడినట్లయితే మహాత్మా గాంధీ గారికి ఏ విధంగానైతే బాపూజీ అని పేరు వచ్చిందో అదేవిధంగా ప్రతి పేదవాడు ఈరోజు వెంకటస్వామి గారిని కాకా అని ముద్దుగా పిలుస్తూ వారి పేరు కంటే మొదలు కాకా అనే పేరే స్థిరస్థాయిగా నిలబడింది. వారు గతంలో పెద్దపల్లి పార్లమెంట్ నుంచి దాదాపు 7 సార్లు గెలిచి ఈ దేశంలో ఉన్నత స్థాయినటువంటి కేంద్ర మంత్రి పదవిని అనుభవించారు. అదేవిధంగా కేంద్రంలో కూడా కార్మిక శాఖ మంత్రిగా ఈరోజు సింగరేణి ఏరియా కావచ్చు, ప్రతి కార్మికునికి ఈరోజు పెన్షన్ వస్తున్న గృహ నిర్మాణం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కాకా వెంకటస్వామి చెప్పుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్ సికింద్రాబాద్లో కూడా చాలామంది పేదవాళ్లకు ఎక్కడ వీలైతే అక్కడ గుడిసెలు వేయించి ఆ యొక్క స్థలాల మీద పట్టా కాగితాలు ఇప్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కూడా కాకా వెంకటస్వామి అని చెప్పచ్చు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా రాబోయే కాలంలో కాకా వెంకటస్వామి గారి యొక్క ఆశయాలను నెరవేరుస్తూ ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు మరియు నా తోటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రజలందరూ ప్రేమతో పిలుచుకునే కాకా గౌరవనీయులు పెద్దలు గడ్డం వెంకటస్వామి గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటిగా జాతీయ గుడిసెల సంఘాన్ని స్థాపించి నిరుపేద బడుగు బలహీన వర్గాలకు ఒక సొంత ఇల్లు ప్రణాళికను సిద్ధం చేసినటువంటి ఒక మహనీయుడు పెద్దలు వెంకటస్వామి గారు. అదేవిధంగా భారతదేశంలో అత్యున్నత కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధితో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఒక మహానేత, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, పిసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీలో అనేకమైన కీలక పదవులను అనుభవించి ప్రతినిత్యం బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క మేలు కోసం ఆలోచించిన వ్యక్తి గౌరవనీయులు పెద్దలు వెంకటస్వామి గారు.